హలో అండి, welcome to my home and garden. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో ఏంటంటే గార్డెన్లో కొన్ని పనులు చేసామండి, అవి వీడియో తీశాను. అయితే నేను ఇవి బెండ మొక్కలండి, చూడండి చక్కగా ఎదిగినాయి, అలానే చక్కగా పూత అయితే వచ్చింది. కానీ పూత రాలిపోతుందండి. నాకైతే నేను చాలా సంవత్సరాల నుంచి బెండ మొక్కలు పెంచుతున్నాను, ఎప్పుడు ఇలా జరగలేదు. ఇప్పుడు ఇలా రాలకుండా ఉండడానికైతే నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి, అదే చూపిస్తున్నాను. అయితే మనకి ఏదైనా సరే బెండ కానీ వంగ కానీ పాదులు కానీ ఏ మొక్కలైనా పూత రాలిపోతే కనుక దానికి బెస్ట్ చిట్కా ఏంటంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం అండి. పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల పూత రాలదు. అలానే కొన్ని రకాల కలిపి స్ప్రే చేయడం వల్ల చాలా రకాల పురుగులు గట్రా కూడా పోతాయండి. ఇంగువ కానీ పచ్చిమిర్చి పేస్ట్ ఇలాంటివి కలిపి స్ప్రే చేయడం వల్ల చాలా రకాలు పడతాయి కదా, నల్ల పేను అలాంటివన్నీ కూడా పోతాయండి. అయితే మనం పూత రాలడం కోసం కాబట్టి ఓన్లీ మజ్జిగనైతే నేను స్ప్రే చేస్తున్నాను. ఈ మజ్జిగ కూడా మనం వెన్న తీసుకుంటాం కదండి, వెన్న తీసిన మజ్జిగ అలాగే చాలా పలచగా చేసే వడపోసేసానండి. మనం ఎప్పుడైనా స్ప్రేయర్లు వాడేటప్పుడు ఏదైనా సరే మజ్జిగనే కాదు ఏదైనా వడపోసుకుని చేయాలండి, అప్పుడు స్ప్రేయర్లు పాడవకుండా ఉంటాయి. నేనైతే ఇలా ఒక బాటిల్లో స్ప్రే గన్ యూస్ చేసి స్ప్రే చేస్తున్నానండి. ఇది ఆల్రెడీ పలుచగానే ఉంది కదా, ఇంకా కొద్దిగా వాటర్ కలుపుకొని అయితే స్ప్రే చేస్తున్నాను. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఏదైనా స్ప్రే చేసేది ఎంత పలుచగా ఉంటే మన మొక్కలకి అంత మంచిదండి. అందుకనేసి కొంచెం పలచనైతే చేసి అన్ని మొక్కలకి స్ప్రే చేస్తాను. బెండ మొక్కలకి పైన ఆకులు పూత దగ్గర మొత్తం అన్నిటి నుంచి స్ప్రే చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే పుల్ల మజ్జిగ అనేది పచ్చిమిర్చి మొక్కలకి అయితే ఔషధం లాంటిదండి, చాలా బాగా పనిచేస్తుంది. బాగా పూత రావడానికి, కాయడానికి అన్నిటికీ మనం యూస్ చేయొచ్చు. అలాగే మనం పచ్చిమిర్చి మొక్కల్లో ఎక్కువగా సఫర్ అయ్యేది ఏంటంటే ఆకు ముడతండి, లీఫ్ కర్ల్. దానికైతే మజ్జిగ మంచి పరిష్కారం అని చెప్పచ్చు. మజ్జిగను మనం పచ్చిమిర్చి మొక్కకైతే 2-3 డేస్కి ఒకసారి వేస్తూ, మట్టిలో కూడా వేస్తూ అలానే స్ప్రే చేసుకుంటూ ఉంటే చక్కగా పచ్చిమిర్చి మొక్కలు ఎదుగుతాయి, అలాగే బాగా పూస్తాయి, మంచి పూత వస్తాయి కదండి, మనకి కాత కూడా వస్తుంది. అలాగే అన్ని రకాల వంగ మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేసుకోవచ్చండి. అయితే మనం ఎప్పుడైనా సరే గార్డెన్లో స్ప్రే చేసేటప్పుడు ముందు ఏమైనా హార్వెస్ట్లు ఉంటే చేసేసుకుని అప్పుడు స్ప్రే చేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు పాదులకి కిందన్న మొక్కలన్నిటికీ స్ప్రే చేశాను, ఇంకా పాదులకి చెయ్యాలి. అయితే కొద్దిగా హార్వెస్ట్ ఉందండి, అది కూడా చేసేసుకుని అప్పుడు స్ప్రే చేస్తాను. ఇది చిక్కుడు మొక్క అండి. చిక్కుడు, దోస, ఆనబ ఏదైనా సరే స్ప్రే చేసుకోవచ్చు.
ఈ ఆనపకాయ చూడండి ఎంత బాగుందో, లేతగా చక్కగా ఇలా లేత లేత వెజిటేబుల్స్ ఆర్గానిక్గా మనం పండించుకోవాలంటే మనం ఇలా టెర్రస్ గార్డెన్ చేసుకోవాలండి. కష్టపడకుండా కిచెన్ వేస్ట్తోనే ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా కూడా చేసుకోవచ్చు. అలాంటి పద్ధతులన్నీ కూడా మనకి చాలామంది చెప్తున్నారు. నేనే కాదు, నా ఛానల్లో కాదు, చాలా ఛానల్ కూడా ఉన్నాయండి. అన్నీ తెలుసుకుని చక్కగా పండించుకున్న ఆరోగ్యానికి చాలా మంచిదండి. అయితే ఇక్కడ బొబ్బర్లు కూడా ఉన్నాయి. ఇది బీరకాయ అండి. ఇదైతే ఇంకా ఎదగడం లేదు, 1 వీక్ అయ్యింది కానీ ఇలానే ఉంది. అందుకే హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇంకా బీరకాయలు ఉన్నాయి కానీ ఇంకా అవ్వలేదండి. ఇక్కడ ఒక కాకరకాయ ఉంది, అది కూడా హార్వెస్ట్ చేస్తున్నానండి. మనం ఒకటి ఉంది రెండు ఉన్నాయి కదా అని వదిలేయకుండా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకోవడం వల్ల మనం ఇంకా పూత కాత పెంచుకోవచ్చండి. ఎందుకంటే ఇవి ఇలా ఉండిపోతే వాటిని ముదిరిపోయేటప్పటికి వాటి బలమంతా వెళ్ళిపోతుంది. సో ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలండి. అలాగే ఇది చూడండి, ఇది ములగ కొమ్మ. ములగ ఆకు తెచ్చుకుంటే ఇంత పెద్ద కొమ్మతో తీసుకొచ్చారండి. దాన్ని వేద్దామనేసి చూస్తున్నాను. లావుగా ఉంది కదా, ఏమైనా బ్రతుకుతుందేమో చూద్దామనేసి వేస్తాను. అయితే ఒక చాకు తీసుకుని ఇలా పైన స్కిన్ అంతా లైట్గా తీసుకుని మనం కలబందది రాసుకుని వేసుకుంటే వేర్లు బాగా వస్తాయండి. ఇక్కడ కనుపులు ఉన్నాయి కదా, కనుపులు 2-3 కనుపుల దాకా కూడా తీస్తున్నాను. అయితే నేను సీడ్స్ కూడా వేసానండి. మీకు లాస్ట్ ఒక వీడియో పెట్టాను, సీడ్స్ వేసిన వీడియో. ములగ సీడ్స్ వేసాను, చక్కగా మొక్కలు కూడా వచ్చినాయి. కానీ మొన్న ఒక 10 డేస్ బాగా వర్షాలు కురిసినాయి కదా, ఆ వర్షానికైతే మొత్తం అవి చనిపోయినాయండి. సో ఇప్పుడు కొమ్మ దొరికింది కదా పెడదామనేసి నేను ట్రై చేస్తున్నాను. ఇది ఒక చిన్న కుండీలో పెడుతున్నానండి. వేర్లు వచ్చి బ్రతికితే అప్పుడు తీసి ఏదైనా బకెట్లో వేసుకుంటే బాగా వస్తుందని. ఇదిగోండి, ఇది చూడండి, గుంట గనగరాకు అంటారు కదా, భృంగరాజ్ అదండి మొక్క. దాని పక్కనే కొంచెం వేస్తున్నాను. ఇది బాగా బతికి వేర్లు వస్తే అప్పుడు తీసుకుని మనం బకెట్లో వేసుకుందాం. ఇలా లోపల గుచ్చేస్తే ఇది ఈ వర్షాకాలం మనం ఎటువంటి కొమ్మల ద్వారా పెంచుకునే మొక్కలనైనా చక్కగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు ప్రతిదీ కొమ్మ పెట్టుకుంటే బ్రతుకుతుంది. ఆఖరికి మల్లి మొక్కలు కూడా కొమ్మ ద్వారా పెంచుకోవచ్చండి. ఇది మంచి సీజను, ఎవరైనా కొమ్మల ద్వారా ట్రై చేయాలనుకుంటే ఇప్పుడు చక్కగా ట్రై చేయొచ్చండి. ఇది చూడండి, మొక్క నిండా ఆకులు పండిపోయినాయి. అంటే ఎక్కువగా వర్షాలు, అలానే తర్వాత వర్షం ఆగిన తర్వాత నుంచి ఎండ వచ్చేస్తుందండి. నీరు ఎక్కువ అయిపోయి ఇలాగే ఎండకి తక్కువైపోయి మొత్తం చెట్టు అంతా ఆకులు ఇలా వచ్చేసినాయి. ఇలా పండిపోయిన ముదిరిపోయిన ఆకులు కూడా మనం ఎప్పటికప్పుడు తీసేసుకుంటే చెట్టుకి బరువు తగ్గుతుంది. అలానే చెట్టు ఆకు ముదిరిపెట్టడానికి రాలే వరకు కూడా దాని బలాన్ని ఉపయోగిస్తుంది. మనం ఇలా తీసేయడం వల్ల దానికి ఆ బలాన్ని సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
సో మనం ఇలా ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. అయితే ఇది మన హార్వెస్ట్ ఈరోజుది. ఒక ఆనపకాయ, ఒక కాకరకాయ వచ్చినాయి. బీన్స్ అయితే ఇవి రోజువి, ఇవి మొన్న కోసానండి. అలాగే మల్లెపూలు, విరజాజులు కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.